కూటమి పాలనలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజలు స్వాగతిస్తున్నారని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. విశాఖ గాజువాక అరవై తొమ్మిదో వార్డు పరిధి హరిజన జగ్గయ్యపాలెం గ్రామంలో సుమారు పది కోట్ల రూపాయలతో చేపట్టనున్న అభివృద్ధి పనులను ఆయన శంకుస్థాపన చేశారు. స్థానికంగా నిర్మించిన కళ్యాణ మండపాన్ని కార్పొరేటర్ కాకి గోవింద రెడ్డి గ్రామస్తులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజలు కోరుకున్న పాలన అభివృద్ధి శరవేగంగా జరుగుతుందన్నారు. గత ప్రభుత్వం కూల్చివేతలు, విధ్వంసాలకు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చేదని, అభివృద్ధిని పక్కన పెట్టేసిందని ఆరోపించారు. ప్రభుత్వ నిధులతో నిర్మించే వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని అన్నారు. కార్యక్రమంలో కూటమి నేతలు, హరిజన జగ్గయ్యపాలెం గ్రామస్తులు పాల్గొన్నారు.
మీరు బుర్రలాగండి, బుర్ర తీయండి. ఎందుకు అడ్డు? బాబు గురు, గురు, ఏయ్, తమ్ముడు వెనకరా.
పల్లా గారి నాయకత్వం, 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 నాయకత్వం,
అమ్మా నువ్వు నువ్వు అట్లేకమ్మా, ఎందుకు అలాగే వెళ్ళిపోతున్నా? ముందు బయట లోపల రాని అద్దుగాని లోపలికి వచ్చాక బాగా వస్తా ఫోటోలు.
ఇంకా వైడ్ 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 అవ్వాలి. ఓకే ఓకే అలా ఉండండి. అని అని ఎమ్మెల్యే గారు ఓకే వైడ్ అవ్వండి, వైడ్ అవ్వండి. ఓకే ఓకే అలా ఉండండి.
సార్ ఇటు చూడండి ఒకసారి, చూడండి Sir sir okay sir okay.
అని అని ఎమ్మెల్యే గారు.
ఈవేళ సుమారు జీవీఎంసీ ఏర్పడిన తర్వాత కూటమి ఈరోజు
ఈరోజు సుమారు పది కోట్లకు సంబంధించి అరవై తొమ్మిదో వార్డులో శంకుస్థాపన కార్యక్రమం చేస్తున్నాం. ఏ వార్డులో అయినా సరే మూడు నుంచి నాలుగున్నర కోట్లే చేస్తాం. ఇక్కడ సోదరులు స్థానిక కార్పొరేటర్ గోవింద గోవిందరెడ్డి గారు మరి అధికారులందరినీ కన్విన్స్ చేసి సుమారు పది కోట్లతో చేయడం చాలా శుభాభినందనం. మరి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. నాయకులందరూ కూడా ఈ సోషల్ మీడియాలోనే సోషల్ పోస్టులో దృష్టి కాకుండా స్థానిక సమస్యల మీద దృష్టి పెట్టి ఆ అభివృద్ధిలో పోటీ పడాలి. అప్పుడే నిజమైనటువంటి సేవ చేసినట్టుగా, నిజమైనటువంటి అభివృద్ధి ఫలాలు ప్రజలకు అందినట్టుగా ఉంటుంది. అందుకే మేము తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా అధికారంకి వచ్చినా సరే అందరికీ తెలియజేసేది ఒకటే, మనం ఎప్పుడు కూడా అభివృద్ధిలో పోటీ పడాలి. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ఈరోజు ఎప్పుడు కూడా అభివృద్ధి చేయాలని ఒక జయంతిని వెళ్తుంది. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణం చేస్తాం, ప్రజల యొక్క మన్నలు గెలుచుకుంటాం. ఇరవై ఇరవై తొమ్మిదికి మళ్ళీ మీకు అధికారంకి వస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అరవై తొమ్మిదో వార్డులో ఆరున్నర కోట్లతో వివిధ రకాల ప్రజలకు మౌలిక సదుపాయాలు, మూడున్నర కోట్లతో పది రకాల సామాజిక భవనాలు అన్ని సంఘాల వారికి నిర్మించడం జరిగింది, అన్ని ప్రాంతాల వారికి నిర్మించడం జరిగింది. ఈ రోజు గౌరవ శాసనసభ్యుల చేతుల మీదుగా ప్రజలకి భవనాలు అంకితం చేయడం జరిగింది. అలాగే ఈ అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేయడం జరిగింది. అభివృద్ధిలో అరవై తొమ్మిదో వార్డుతో పోటీ పడే విధంగా, అన్ని వార్డులతో పాటు పోటీ పడే విధంగా ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించడంలో ముందుంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం.